Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు స్వీటీ కిచెన్లో అమ్మమ్మల కాలం నాటి vellulli kaaram recipeని అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ చలికాలంలో తప్పనిసరిగా ప్రిపేర్ చేసుకొని తినాల్సిన రెసిపీనండి ఈ రెసిపీ అయితే. అలాగే దగ్గు జలుబు వచ్చినప్పుడు, నోరు బాగా చప్పగా ఉండి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కానీ, లేదంటే నోటికి కారం కారంగా ఏమన్నా తినాలనిపించినప్పుడు కానీ ఈ vellulli kaaram recipeని కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే వేడివేడి అన్నంలోకి నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటారండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మరి చలికాలం కూడా వచ్చేసింది కదా, ఈ చలికాలంలోకి ఈ వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని నెల రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా బయట పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. కావలసిన పదార్థాలు: వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, రెడ్ చిల్లీ పౌడరు, ఉల్లిపాయ, కరివేపాకు, మిరపకాయలు. మరి ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం చూసేద్దాం. రోలు ఉంటే రోట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా దగ్గర రోలు లేదు కాబట్టి మిక్సీ జార్లో చూపిస్తున్నాను. మిక్సీ జార్లోకి జీలకర్ర, ఉప్పు, అలాగే కారంకి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకే పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రోట్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా కచ్చా పచ్చగా ఉంటాయి కాబట్టి నోటికి తాకుతూ ఉంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. లేదు కాబట్టి మిక్సీ జార్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ విధంగా పోపు కోసం అనేసి ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె వేసుకొని పోపులన్నీ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని పోపుని వేయించుకుందాం. ఈ విధంగా పోపు బాగా వేగిన తర్వాత ఇందులోకి కాస్త ఇంగువ కూడా వేసేద్దాం. నా చిన్నప్పుడైతే మా తాతగారు ఈ రెసిపీని అప్పుడప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేయించుకొని తినేవారండి. కోల్డ్ వచ్చినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు వేడి వేడి అన్నంలోకి నంచుకొని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కారం కారంగా. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కాస్త మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారంని అయితే వేసేసుకుందాం. మనం ఇప్పుడు దోశలు ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి దోశల పైన ఈ కారం వేసుకొని కారం దోశల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే ఆరోగ్యం కూడా చాలా మంచిది కదా. మరి మీలో ఎంతమంది ఈ vellulli kaaram ఇప్పటి వరకు ఇంకా ప్రిపేర్ చేసుకొని తింటూ ఉన్నారో కామెంట్ చేయండి. ఈ పోపులో ఒక్క నిమిషం పాటు ఈ వెల్లుల్లి కారంని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది. అమ్మమ్మల కాలం నాటి హెల్తీగా vellulli kaaram recipe అయితే రెడీ అయిపోయిందండి. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. కాస్త చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక టిఫిన్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, బయటనే నిల్వ ఉంచుకోవచ్చు, అస్సలు పాడవదు. మరి మీలో ఎంతమందికి ఈ vellulli kaaram recipe నచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలాగొచ్చిందో, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఈ విధంగా వేడి వేడి అన్నంలోకి కాస్త వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నోటికి కారం కారంగా, అలాగే వెల్లుల్లిపాయల ఘాటు కూడా ఉంటుంది కాబట్టి చాలా కమ్మగా అనిపిస్తుంది. నేనైతే రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.